ఈ దఫా బిగ్ బాస్ విన్నర్ అయితే మనం మనం ఫస్ట్ నుంచి అనుకుంటున్నది ఎవరు అని అంటే ఒక తనూజ, నెక్స్ట్ ఇమాన్యుయల్ ఉన్నారనమాట. అంటే ప్రతి ఒక్క ఆడియన్స్ వీళ్ళిద్దరిలో విన్ అవుతారులే అనేసి అనుకుంటూ ఉన్నారనమాట. కళ్యాణ్ అయితే వచ్చాడండి, వీళ్ళిద్దరిని దూసుకుంటూ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారనమాట కళ్యాణ్ అయితే. ఇప్పుడు పెద్దగా ఇమాన్యుయల్ మీద పెద్ద క్రేజ్ లేదనమాట బయట. ఎక్కువ తనూజ, కళ్యాణ్ వీళ్ళిద్దరి మీద వీళ్ళిద్దరే విన్నర్ అవుతారు అని చెప్పేసి అయితే గట్టిగా ఆడియన్స్ కూడా అంటున్నారు. ఇమాన్యుయల్ అయితే సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది. తనూజ మటుకు జెన్యున్గానే ఉంది. ఒక దివ్య విషయంలోనే కానీ నాన్సెన్స్గా ఫీల్ అవుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇమాన్యుయల్ అయితే అంత విన్నర్ ప్లేస్లో అయితే లేడండి చెప్పాలి అంటేను. ఎప్పుడైతే కళ్యాణ్ తనూజతో గేమ్ ఆడాడో ఆ రోజు నుంచి ఎఫెక్ట్ పెట్టాడండి ప్రతి గేమ్లో కానీ హౌస్లో కానీ. కళ్యాణ్ నేనున్నాను అని అయితే చూపించుకుంటున్నాడు, ప్రతి ఒక్కరికి కనిపిస్తున్నాడు, గేమ్ చక్కగా ఆడుతున్నాడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, మర్చిపోకండి.